డబ్బుల కోసం ఆ రోజు ఆ వ్యక్తితో చేసిన పని ఈ రోజు పెద్ద పొరపాటుగా తన జీవితంలో శిక్షగా మారిపోయింది Ashureddy లైఫ్లో. ఇక Ashureddy one of the యాక్టర్గా, యాంకర్గా, బిగ్ బాస్ కంటెస్టెంట్గా మనకి ఎంతో పరిచయమైంది. అయితే ఇవన్నీ జరగడానికి ఒకే వ్యక్తి కారణమైపోయాడు తన జీవితంలో, ఆర్జీవి. ఇక ఆర్జీవి పాప ఐషు రెడ్డి అంటూ కూడా తనకు ఒక ట్యాగ్ని అయితే తగిలించేసుకుంది. ఇక బిగ్ బాస్ లోపలికి వెళ్ళడం, ఆ తర్వాత బయటికి వచ్చాక రాహుల్ సిప్లిగంజ్తో రిలేషన్షిప్లో ఉంది అంటూ డేటింగ్ ఫొటోస్తో అయితే సెన్సేషన్ క్రియేట్ చేస్తూ వచ్చింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా పవన్ కళ్యాణ్ టాటూని వేసుకుంటూ కూడా మరోసారి ట్రెండింగ్లో నిలుస్తూ కనిపించేసింది. ఎప్పుడు తన ట్రెండ్ తానే సృష్టించుకుంటూ వచ్చిన Ashureddy ఈసారి Ashureddy ట్రెండ్ని ఆర్జీవి సృష్టిస్తూ వచ్చేసాడు. ఇక ఆర్జీవి Ashureddyతో ఒక ఇంటర్వ్యూలో అయితే పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక ఆ ఇంటర్వ్యూ ఎంతో బోల్డ్గా ఉండడమే కాదు, అశు పాదాలకి ముద్దులు పెడుతూ ముద్దుల వర్షం కురిపిస్తూ ఆర్జీవి అయితే తన సెన్సేషనల్ ఇంటర్వ్యూని ట్రెండింగ్ చేస్తూ కనిపించేశారు. ఇక ఒక్క ఇంటర్వ్యూ Ashureddy జీవితాన్నే మార్చేసేలా చేసేసింది. ఇక ఇప్పటి వరకు ట్రెండ్స్ని సృష్టిస్తూ వచ్చేసిన Ashureddy జీవితం పూర్తిగా అల్లకొల్లలంగా మారిపోయింది. ఇక అప్పటి నుండి బోల్డ్ గర్ల్ అశు అంటూ ట్యాగ్ అయితే ముద్ర పడిపోయింది. అలానే వాటికి తగ్గట్టు అశు కూడా తన బోల్డ్నెస్తో అందరినీ ఆకర్షిస్తూ వచ్చేసింది. అలానే తిండికి కూడా ఎంతో కష్టంగా ఉండే అశు జీవితం పూర్తిగా కోట్ల వర్షంలో మారిపోయింది. విపరీతమైన ప్రమోషన్, సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్, ఇక తిరుగులేని లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఇక దుబాయ్ వంటి పెద్ద పెద్ద రాజ్యాల్ని చుట్టుముడుతూ ట్రిప్స్ అండ్ వెకేషన్స్ అంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ని షేర్ చేస్తూ ఇండియాకి పూర్తిగా బాబాయ్ చెప్తూ కనిపించేసింది కొంతకాలం పాటు. ఇక తిరుగులేని జీవితాన్ని అశు అనుభవిస్తుంది అనుకున్నాం, కానీ తను తిరిగి మళ్ళీ ఇండియాలో ఈవెంట్స్ అండ్ షోస్ అంటూ మళ్ళీ టీవీ బుల్లితెరలో కనిపిస్తూ వచ్చేసింది. ఇక Ashureddy ఇటీవల ఒక బ్రాడ్కాస్ట్ను కూడా రివీల్ చేసుకుంటూ వచ్చింది. ఆ బ్రాడ్కాస్ట్లో బుల్లితెర నటులతో ఇంటర్వ్యూస్ చేస్తూ పార్టిసిపేట్ చేస్తుంది. ఇక అందులో తన జీవితంలో జరిగిన అత్యంత పొరపాటైన విషయాన్ని చెప్తూ వచ్చేసింది. నేను ఆ రోజు ఆ ఇంటర్వ్యూ చేయడం వల్ల నా జీవితంలో, నా జీవితం మొత్తం నా కుటుంబం సఫర్ అవుతూ వస్తుంది. అసలు అంత చదువు చదివి నేను అటువంటి పని ఎలా చేశానా అంటూ బాధపడాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా ఆ తప్పుని నేను మర్చిపోలేకపోతున్నాను. ఎంత ఆస్తుంటే ఏంటి, మంచి పేరు సంపాదించుకోలేనప్పుడు అంటూ అశు చెప్పిన మాటలు అందరినీ కలిచివేస్తుంది. అయితే ఆ రోజు తను ఆఫర్స్ కోసం చేసిన పని ఈ రోజు మాత్రం తనకి సరైన దారి అనిపించట్లేదు అనే విషయం చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఆ రోజు తను చేసింది తప్పో ఒప్పో, కానీ ఈ రోజు కోట్లు విలువ చేసే లగ్జరీ లైఫ్ని అనుభవించే పొజిషన్కి వెళ్ళిపోయిందని చెప్పాలి Ashureddy. మరి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.